Hi friends, welcome to my channel Alisha vlogs. Welcome to my channel. Channel కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఈరోజైతే అక్క వాళ్ళు ఇల్లు చేంజ్ అవుతున్నారనమాట. సో గృహప్రవేశం అనమాట, పాలు పొంగించడానికి మీకు ఇల్లు చూపిద్దామని వీడియో తీస్తున్నాను. ఇదైతే పైన ఓనర్ వాళ్ళు ఉంటారు, పైన వాళ్ళు హిందూస్ అనమాట. సో నాకైతే రాధాకృష్ణ అయితే చాలా చాలా బాగా నచ్చింది. అలా వాల్ పైన అంత పెద్ద బొమ్మని వేయించుకున్నారు కాబట్టి చాలా చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. హౌస్ అయితే చాలా క్యూట్గా ఉందన్నమాట. సో ఎంట్రన్స్ అయితే ఇదండి. సో లోపలికి వెళ్ళిపోవాలన్నమాట. ఇంట్లోకి వెళ్ళాలనుకుంటే మీకు బయట నుంచి హౌస్ అయితే మీకు చూపిస్తున్నాను. ఇది వచ్చి వాల్ లైట్స్ అనమాట. బయట ఉంటాయి కదా లైట్స్, చాలా మోడల్గా అనిపించింది. లోపలైతే హార్స్ బొమ్మ కూడా ఉంది. లైట్స్ వేస్తే గోల్డ్ కలర్లో షేడ్లు అయితే ఉందన్నమాట. ఇలా వాటిని ఏదో అంటారు కదా బయట లాంతర్స్, సో ఆ మోడల్ అనమాట. మోడల్ అయితే చాలా బాగుందండి. గ్లాస్లో హార్స్ అయితే ఉంది. సో ఇల్లు అయితే ఎంట్రన్స్లోకి వెళ్ళిపోదాము. ఇదైతే మెయిన్ డోర్ అనమాట. సో ఇది హాల్, అనమాట. చాలా చాలా బాగుంది, చాలా సింపుల్గా ఉందండి ఇల్లు. రెంట్ అయితే 5500 అనమాట. సో ఇది హాల్, దాని టీవీ వార్డ్ బోర్డ్ అనమాట. చాలా పెద్దదిగా ఉంది. ఇదైతే ఒక బెడ్రూము. బెడ్రూమ్స్ అయితే చాలా చిన్నవిగా ఉన్నాయి, కానీ చూడ్డానికి అయితే సింపుల్గా ఉన్నాయి. ఇదైతే వాష్రూమ్ అనమాట. సో 2 బెడ్రూమ్స్కి ఒకటే వాష్రూమ్ అనమాట, బాత్రూము. అండ్ ఇది సెకండ్ బెడ్రూమ్ అనమాట. సో ఇది సెకండ్ బెడ్రూము. మాకైతే ఇల్లు జాయిన్ అవుతున్నాం కాబట్టి ఖురాన్ అనేది చాలా మెయిన్ అనమాట. ఖురాన్ తీసుకొచ్చి ఫస్ట్ ఆఫ్ ఆల్ పెట్టేయాలి అండ్ నమాజ్ చదవాలన్నమాట. ఇదైతే బయట అనమాట. ఇది ఒక బెడ్రూము. అయితే ఇదైతే వాష్రూమ్ అనమాట. మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. అటు నుంచి ఒక డోర్, ఇటు నుంచి ఒక డోరు, చాలా చాలా బాగుందన్నమాట. చూసారు కదా, ఇది బెడ్రూమ్, ఇది హాల్ అండ్ కిచెన్ రూమ్ చూపిస్తాను చూడండి. అండ్ ఇదైతే కిచెన్ రూమ్ అనమాట. ఇదైతే మీరు హిందూస్గా ఉన్న వాళ్ళు జాయిన్ అయిన వాళ్ళైతే వాళ్ళకి పూజ గదిలాగా పనికొస్తుంది. అండ్ షింక్ అండ్ కబోర్డ్స్. ఇదైతే వంట రూమ్ అనమాట. చాలా సింపుల్గా అయితే ఉంది హౌస్ మాత్రము. 2 బెడ్రూమ్స్, ఒకటే బాత్రూమ్ అండ్ హాల్. అండ్ బయట కూడా ఇండియన్ బాత్రూమ్ అయితే ఉంది. చాలా బాగుంది, కంఫర్టబుల్గా ఉంటుంది. వెస్ట్రన్ యూస్ చేసే వాళ్ళు వెస్ట్రన్, ఇండియన్ యూస్ చేసే వాళ్ళకి ఇండియన్ బాత్రూమ్ అనమాట. ఇది ఇండియన్ బాత్రూమ్ అనమాట, బయట అయితే ఉంది. అండ్ హౌస్ బ్యాక్ సైడ్ అనమాట. మొత్తం చెట్లు అలా మొత్తం ఓపెన్ ప్లేస్ అనమాట అదంతా. సో ఇది బ్యాక్ సైడ్ డోర్ అనమాట. చూసారా? ఇల్లు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఏరియాలో కూడా ఇలాంటి హౌసెస్ ఉంటే మీరు కూడా వీడియో తీసి పెట్టండి. ఇంకా పిల్లలైతే వాల్ బోర్డ్స్లో చాలా బాగా అయితే ఆడుకుంటున్నారు. ఇల్లు విశాలంగా ఉంది కాబట్టి చాలా బాగా ఆడుకుంటున్నారు వాళ్ళైతే కబోర్డ్స్ మీద ఎక్కేసి.
అండ్ ఇంకైతే పాలు పొంగిచ్చే టైం అయిందండి. మాకైతే 6 నుంచి 6:30 లోపల పాలు పొంగించమని చెప్పారు. సో 6 నుంచి 6:30 లోపల చూసాము. అండ్ పాలు అయితే పొంగిస్తున్నామండి. స్టవ్ అయితే ఆన్ చేస్తున్నారు. ఈ లోపల పిల్లలైతే ఫన్నీగా ఆడుకుంటున్నారని వాళ్ళని కూడా షూట్ చేశాను వీడియో అయితే, మీరంతా చూస్తారని. అండ్ టీ కప్స్ అన్నీ మేము తెచ్చిపెట్టుకున్నామండి. ప్రస్తుతానికి సరిపడే సామాన్లు అయితే తెచ్చిపెట్టుకున్నాము. అండ్ మాకు మెయిన్ అగరబత్తి అండి. 4 సైడ్స్ అగరబత్తీస్ పెట్టుకుంటామన్నమాట. అగరబత్తీస్ కూడా వెలిగించి హౌస్ మొత్తము ఫుల్ఫిల్ చేస్తామన్నమాట. అండ్ అయితే పిల్లలైతే ఆడుకుంటున్నారండి. మా వాడైతే డ్యాన్స్ చేస్తున్నారు. లైట్స్ ఆఫ్ చేస్తూ ఆన్ చేస్తూ ఆడుకుంటున్నారనమాట పిల్లలైతే. అండ్ పాలైతే పొంగిస్తున్నామండి. పాలైతే ఫస్ట్ బౌల్లో అయితే తీసుకుంటున్నాము. గ్యాస్ ఆన్ చేసి పాలైతే పెడుతున్నామండి. పాలు పొంగించాలి కాబట్టి 1కి 3 సార్లు పాలు పొంగించాలి కాబట్టి సో స్టవ్ ఆన్ చేసుకొని పాలైతే పెట్టేసుకున్నాము. ఈ లోపల పొంగు వస్తుంది కాబట్టి. కొత్త ఇల్లు జాయిన్ అయ్యేటప్పుడు పాలు ఎందుకు పొంగిస్తారో నాకైతే తెలీదు, మీకు తెలిస్తే కామెంట్లో చెప్పండి. పాలైతే పొంగడం స్టార్ట్ అవుతున్నాయన్నమాట, మరుగుతున్నాయి. సో పాలైతే మరగడం స్టార్ట్ అవుతున్నాయండి. మీరు చూస్తున్నారు కదా, పొంగొస్తుంది చూడండి. సో 3 టైమ్స్ అయితే పొంగు అయితే రావాలి ఖచ్చితంగా. ఇది ఫస్ట్ పొంగు అయితే వచ్చేసింది. కానీ అక్క అయితే గ్యాస్ స్లో చేసేసిందండి. అండ్ సెకండ్ పొంగు అయితే వచ్చేసింది. థర్డ్ పొంగు అయితే చాలాసేపు అయితే వదిలేసాము. ఎక్కువ పాలు పొంగితే మంచిదని చెప్పేసి ఎక్కువ పాలు అయితే పొంగిచ్చేసామన్నమాట. చూసారు కదా.
వావ్, చూసారా పాలైతే ఎలా పొంగుతున్నాయో. అండ్ అయితే మేము టీ కూడా రెడీ చేసేసామండి. వచ్చిన వాళ్ళకి గెస్ట్స్కి టీ ఇవ్వాలి కాబట్టి టీ కూడా పెట్టేసాము. ప్రస్తుతానికైతే ముగ్గురు గెస్ట్లు అయితే ఉన్నారు, తర్వాత అయితే వస్తారు కాబట్టి వాళ్ళకి ప్రస్తుతానికైతే మేము 3 కప్పులకి టీ వేసి అయితే పెట్టేసామన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.